సెర్బియాలో 18వ శతాబ్దపు ప్రారంభంలో ఎంతో మంది ప్రజలు అంతుపట్టని రీతిలో చనిపోతూ ఉండేవారు. సెర్బియాకు దక్షిణాన ఉన్న మెద్వెడ్జా, ఈశాన్య ప్రాంతంలోని కెసిల్ జేవో గ్రామాల్లో ఈ అంతుపట్టని మరణాలు సంభవించాయని చెబుతున్నారు. ఈ మరణాలకు కారణాలను పరిశోధించడానికి ఆస్ట్రియన్ వైద్యులను అక్కడికి పంపగా వాళ్ళు తాము కనుగొన్న విషయాలన్నింటిపై కొన్ని రిపోర్ట్లు తయారు చేశారు. అవి మొదట ఆస్ట్రియన్ మీడియాకు, తర్వాత పరిశోధకులకు అందాయి. 1725లో ఒక ఆస్ట్రియన్ దినపత్రికలో వాంపైర్ అనే పదం మొదట కనిపించిందని చరిత్రకారులు తెలిపారు. వాంపైర్ అర్థం రక్త పిశాచి. ఇది బతికి ఉన్న వారిని రక్తాన్ని తాగుతుందని అంటారు. అయితే 1725లో కెసిల్ జోవా గ్రామంలో 2 రోజుల్లో 9 మంది మరణించారు. వారందరూ తాము మరణించడానికి ముందు ఒక పొరుగు వ్యక్తి గురించి మాట్లాడినట్లు చెబుతున్నారు. కొన్నాళ్ల ముందు మరణించిన పీటర్ బ్లాగోజెవిక్ అనే వ్యక్తి తమకు కలలో కనిపించి తమ గొంతు నులిమినట్లు అనిపించిందని వాళ్ళు చెప్పారు. ఈ సంగతి కనుక్కోవడానికి స్థానికులు అలాగే బ్లాగోజెవిక్ సమాధిని తెరిచి అందులో భద్రంగా ఉన్న అతని మృతదేహాన్ని చూశారు. దయ్యం ప్రమేయం ఉందనటానికి ఇదే సాక్ష్యమని వాళ్ళు భావించారు. ముఖం, చేతులు, కాళ్ళు, అతని శరీరం మొత్తం సజీవంగా ఉన్నట్లు కనిపించిందని సమాధిని తవ్విన సమయంలో అక్కడున్న ఆస్ట్రియన్ అధికారి రాశారు. ఆశ్చర్యకరంగా దాని నోటిలో ఇంకా తాజాగా ఉన్న రక్తం కనిపించిందని, ఈ రక్తాన్ని అతను చంపిన వాళ్ళ నుంచి పీల్చుకున్నట్లు భావిస్తున్నారని ఆయన రాసుకొచ్చారు. పీటర్ను ఆపడానికి గ్రామస్తులు అతని గుండెలోకి ఒక కొయ్యను గుచ్చి ఆ తర్వాత అతని శరీరాన్ని కాల్చేశారు. దీంతో ఆ గ్రామానికి రక్త పిశాచుల పీడ విరగడైందని భావించారు. కానీ 7 సంవత్సరాల తర్వాత 1732లో అంటే జనవరిలో మెద్వేజా అనే గ్రామంలో ఇలాంటి సంఘటన పునరావృతమైంది. 3 నెలల్లో 17 మంది, వారిలో కొందరు ఆరోగ్యవంతులైన యువకులు, ఏ కారణం లేకుండా చనిపోయిన వారు కూడా ఉన్నారు. ఇక ఈ ఘటనలకు శాస్త్రీయ వివరణ ఏంటంటే మరణించిన వాళ్ళు అలాంటి స్థితిలో కనిపించడం అసాధారణమేది కాదని పాథాలజిస్టులు అభిప్రాయపడ్డారు. ఈ కేసులన్నింటి వెనుక ఆంథ్రాక్స్ మహమ్మారి ఉందని అన్నారు. ఆనాటి యుద్ధ సమయాల్లోనూ ఆ తర్వాతి కాలంలోనూ ఇలాంటివి సర్వసాధారణం. ఆంథ్రాక్స్ అనేది బ్యాక్టీరియా వ్యాధి. ఇది సోకిన జంతువుల నుంచి ప్రజలకు వ్యాపిస్తుంది. తరచుగా మరణానికి దారితీస్తుంది. మరణానికి ముందు ఊపిరాడినట్లు వచ్చిన నివేదికలు న్యూమోనియాకు సంబంధించినవి కావచ్చని భావిస్తున్నారు. రక్తం తాగడం అనేది పాశ్చాత్య ప్రజలు సృష్టించిన అపోహ మాత్రమే అని వారు భావిస్తున్నారు. అయితే ఎవరెన్ని చెప్పినా ఇప్పటికీ రక్త పిశాచుల పట్ల నమ్మకం, భయం ప్రజల మనసుల్లో కొనసాగుతున్నాయి.